బికినీ వేసుకున్నానా, బట్టలిప్పి తిరిగానా, అదంతా నా ఇష్టం. లీష్ వదిలేసిన ఎద్దులా మీరు? మనుషులు కదా. మీరెవరు? మేము ఏం వేసుకోవాలి, ఎప్పుడు తిరగాలి డిసైడ్ చేయడానికి మీరెవరు? నా నా ప్రమేయం లేకుండా నా పేరు తప్పుడు వార్తలకి వాడితే తప్పకుండా I will go to the court. Aunty ఏంటండి, అదొక అదొక తిట్టులా చేసేస్తున్నారు. ఎంతమంది ఆంటీలు లేరు.
ఫ్రెండ్స్, యాంకర్ అనసూయ గురించి తెలుగు ప్రేక్షకులకి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు.
హలో, గుడ్ ఈవినింగ్, నమస్కారం, ఆదాబ్, welcome to Jabardasth Khatarnak comedy show.
దశాబ్దానికి పైగా టీవీ రంగంలో యాక్టివ్గా ఉన్న ఈమె ఇప్పుడు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా చేస్తూనే ఐటెం డాన్సర్గా కూడా అలరిస్తోంది. ఇక తాజాగా హరిహర వీరమల్లు మూవీలో ఐటెం సాంగ్ చేయగా ఆ సాంగ్కి అనసూయ మంచి గుర్తింపును దక్కించుకుంది. అయితే హరిహర వీరమల్లు మూవీ ప్రమోషన్ ఇంటర్వ్యూలో పాల్గొన్న అనసూయ తనకి నచ్చిన బట్టల్లో ఫోటోలు దిగి సోషల్ మీడియాలో పెడుతూ ఉంటానని, అయితే కొంతమంది దానికి అడ్డదిడ్డంగా కామెంట్స్ చేస్తుంటారని, మొదట్లో వారి కామెంట్స్కి కౌంటర్ ఇచ్చినప్పటికీ ఒకానొక సమయంలో అదంతా భరించలేక బ్యాడ్ కామెంట్స్ పెట్టేవారిని బ్లాక్ చేయడం మొదలెట్టిందని, అలా దగ్గర దగ్గర ఇప్పటి వరకు ముప్పై లక్షల మందిని బ్లాక్ చేశానని చెప్పడంతో నెటిజన్లు షాక్కి గురయ్యారు. ఎందుకంటే స్టార్ హీరోయిన్లకే ముప్పై లక్షల మంది మెసేజ్ చేయరు. అలాంటిది యాంకర్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా చేసే అనసూయకి అంతమంది కామెంట్స్ చేశారంటే నమ్మేటట్టు లేదని చెప్తే, మరికొంతమంది ముప్పై లక్షల మందిని బ్లాక్ చేసిందంటే అంత ఖాళీగా ఉందా అని, ఇవన్నీ చేయడం కంటే అకౌంట్ని డిలీట్ చేస్తే అయిపోతుంది అని వ్యంగ్యంగా స్పందిస్తున్నారు. అంతేకాకుండా అనసూయ ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పదహారు లక్షల ఫాలోవర్స్ ఉంటే ముప్పై లక్షల మందిని ఎలా బ్లాక్ చేసింది అనే ప్రశ్నలు కూడా రేజ్ అవుతున్నాయి. అసలు అనసూయ డైరెక్టర్ బుచ్చిబాబుకి ఎందుకు వార్నింగ్ ఇచ్చింది? సినిమా అవకాశాల కోసం అలాంటి పనులు చేసేదా? అనసూయకి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో నోటీసులు ఇవ్వడానికి గల కారణాలేంటి? అనసూయ ఆస్తులెంత అనే నమ్మలేని నిజాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియోని పూర్తిగా చూడండి. అనసూయ భరద్వాజ్ అలియాస్ యాంకర్ అనసూయ పంతొమ్మిది వందల ఎనభై మూడు మే పదిహేనున తెలంగాణలోని హైదరాబాద్లో జన్మించింది. తండ్రి సుదర్శన్ రావు, తల్లి అనురాధ. ఈమెకి వైష్ణవి, అంబిక అని ఇద్దరు చెల్లెళ్లు కూడా ఉన్నారు. ఇక ఈమె తండ్రి నల్గొండ జిల్లాలోని పోచంపల్లి గ్రామానికి చెందినవారై ఉండి కర్ణాటకలోని రాయచూరుకి చెందిన అనురాధ గారిని పెళ్లి చేసుకోగా పని నిమిత్తం హైదరాబాద్కి వచ్చి సెటిలయ్యారు. అనసూయకి చిన్నప్పటి నుండి హీరోయిన్ అవ్వాలన్న ఆశ ఉన్నా కూడా వీరిది బ్రాహ్మణ కుటుంబం కావడంతో తల్లిదండ్రులు అందుకు ఎంకరేజ్ చేసేవారు కాదు. కానీ ఈమె స్నేహితులంతా అనసూయతో అందంగా ఉన్నావని, సినిమాల్లో ట్రై చేస్తే హీరోయిన్ అవుతావని ఎంకరేజ్ చేయడంతో ఇంట్లో తెలియకుండానే డాన్స్ నేర్చుకుంటుండేది. ఈ క్రమంలోనే అనసూయ ఇంటర్ చదివేటప్పుడు తమ కాలేజీ ముందు నాగా మూవీ షూటింగ్ జరుగుతుండగా జూనియర్ ఆర్టిస్టులు తక్కువగా ఉన్నారని ఆ సినిమా టీం అక్కడే ఉన్న అనసూయను చూసి, మీరు చాలా అందంగా ఉన్నారు, మా సినిమాలో యాక్ట్ చేస్తారా అని అడగ్గా వచ్చిన అవకాశాన్ని వదులుకోలేక అనసూయ అందుకు ఇమీడియట్గా ఒప్పుకుంది. అలా నటుడు సునీల్ వెనుక అనసూయ నిల్చుని ఉండగా ఆ మూవీలో ఈమెకి గుర్తింపు రాలేదు. కానీ ఆ రోజు నుండి తనకి సినిమాల్లో యాక్ట్ చేయాలని మక్కువ మరింత పెరిగింది. ఇక ఈ సినిమా తర్వాత ఇండస్ట్రీకి వెళ్లాలని ట్రై చేసిన అనసూయ తండ్రి మాత్రం ఒప్పుకోకుండా కూతుర్ని మిలిటరీలో చేర్పించాలని ఎన్సీసీలో జాయిన్ చేర్పించారు. దీంతో అనసూయ చేసేదేమీ లేక ఎన్సీసీ ట్రైనింగ్ తీసుకుంటూనే తనకి నచ్చిన ఎయిర్ హోస్టెస్ జాబ్ చేయాలనుకుండేది. ఇక ఈ టైంలోనే ఎన్సీసీ క్యాంప్లో అనసూయ బీహార్కి చెందిన శశాంక్ భరద్వాజ్ అని అతన్ని కలవడం, అలా వీరిద్దరికి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక ఈ విషయం అనసూయ ఇంట్లో తెలిసి తండ్రి అనసూయకి పెళ్లి చేయాలని సంబంధాల్ని చూడడం మొదలెట్టాడు. దీంతో అనసూయ చేసేదేమీ లేక పెళ్లంటూ చేసుకుంటే భరద్వాజ్ని చేసుకుంటానని చెప్పడంతో తన తండ్రి ఆక్రోశానికి గురై ఆమెను కొట్టి తిట్టి కాలేజీకి పంపకుండా హౌస్ అరెస్ట్ చేశాడు. కానీ అనసూయ మాత్రం పెళ్లంటూ చేసుకుంటే భరద్వాజ్ని చేసుకుంటానని పట్టుదలని విక్రమార్కుల్లా పట్టుబట్టుకుని కూర్చోవడంతో తన తండ్రి తనతో చాలా సంవత్సరాల వరకు మాట్లాడడం ఆపేశారు. దీంతో తన ప్రేమని ఇంట్లో అర్థం చేసుకోరనుకున్న అనసూయ శశాంక్తో పారిపోయి పెళ్లి చేసుకున్న ఆ తర్వాత వీరిద్దరూ ఎదుర్కొన్న సమస్యల వల్ల మళ్లీ తమ తమ ఇంటికి వెళ్లిపోయి జీవితంలో సెటిలయ్యాకే కలిసి జీవించాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలోనే తన చదువు పూర్తి చేసిన అనసూయ ఐడీబీఐ బ్యాంక్లో కొన్ని రోజులు జాబ్ చేసినప్పటికీ ఆ జాబ్ తనకి కొద్ది రోజులకి బోరు కొట్టడంతో ఇండస్ట్రీకి వెళ్లి యాంకర్ అవ్వాలనుకుంది. ఇక ఇదే సమయంలో కొత్తగా సాక్షి శాటిలైట్ ఛానల్ ని ఓపెన్ చేయడం, యాంకర్స్ కోసం ఆడిషన్ కాల్ పెట్టడంతో అది చూసిన అనసూయ తన లక్ ని పరీక్షించుకోవాలని ఆడిషన్లో పాల్గొంది. ఇక ఇదిలా ఉంటే అనసూయ ఇంట్లో తన వెనక మరో ఇద్దరు ఆడపిల్లలు ఉండడంతో తన తండ్రికి వేరే దారిలేక అనసూయకి శశాంక్కి రెండు వేల పన్నెండులో పెళ్లి జరిపించారు. ఇక అలా సాక్షిలో యాంకర్గా చేస్తున్నప్పుడే అనసూయకి మల్లెమల శ్యాంప్రసాద్ రెడ్డితో పరిచయం ఏర్పడింది. అలా ఈటీవీలో తారారంపం అనే ఒక సింగింగ్ షోని ప్లాన్ చేయగా ఆ షోకి మేల్ హోస్ట్గా హేమచంద్రని ఫిక్స్ చేసి ఫిమేల్ హోస్ట్గా అనసూయను తీసుకోవాలనుకున్నారు. కానీ అప్పటికి హేమచంద్ర శ్రావణ భార్గవితో డేట్ చేస్తుండడం, తమ ఇద్దరి కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అవుతుందని హేమచంద్ర శ్యాంప్రసాద్ గారికి చెబుతూ అనసూయకి బదులుగా శ్రావణ భార్గవిని యాంకర్గా తీసుకోమని చెప్పగా శ్యాంప్రసాద్ గారికి వేరే దారి లేక అనసూయతో నెక్స్ట్ షోలో ఛాన్స్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక అతను ఇచ్చిన మాట ప్రకారమే జబర్దస్త్ షోకి ముందుగా అనసూయకి ఛాన్స్ ఇస్తూ ఎంకరేజ్ చేయడం మొదలెట్టారు. అలా అనసూయ పదిహేను ఎపిసోడ్లు చేయగానే టీమ్ లీడర్స్ తన మీద జోక్స్ వేస్తున్నారని, ఆ షో తన వల్లే హిట్ అవుతుందని అనసూయ ఒక్కసారిగా తన రెమ్యూనరేషన్ ని పెంచి ఒక్కో ఎపిసోడ్కి ఇరవై ఐదు వేలు ఇస్తేనే చేస్తాను, లేకపోతే చెయ్యను అని స్పష్టంగా చెప్పేసింది. కానీ అప్పటి వరకు ఎవరికీ తెలియని అనసూయ జబర్దస్త్ షో ద్వారా పాపులారిటీని తెచ్చుకుని తమని ఎక్కువగా డబ్బులు డిమాండ్ చేయడం భరించలేని శ్యాంప్రసాద్ గారు ఆమెను ఆ షో నుండి తొలగించేసి రశ్మిని తీసుకొచ్చారు. ఇక అనసూయ అప్పటి వరకు తాను లేకపోతే ఆ షో ఫ్లాప్ అవుతుందనుకున్నప్పటికీ జబర్దస్త్ కాన్సెప్ట్ అందరికీ నచ్చడంతో రశ్మి ప్లేస్లో అనసూయ వచ్చినా అందరూ ఆమెని ఎంకరేజ్ చేయడం మొదలుపెట్టారు. ఇక అలా జబర్దస్త్ మానేసిన తర్వాత అనసూయ జీ తెలుగులో, బిందాస్ స్మార్ట్ టీవీలో మోడల్ మహాలక్ష్మి, టీవీ నైన్లో డేట్ విత్ అనసూయ లాంటి షోస్ కి యాంకర్ గా చేస్తూ బిజీగా ఉండేది. ఇక ఈమె షోస్ లో చేసే అందాల ఆరబోటుతో పాటు సోషల్ మీడియాలో గ్లామరస్ ఫొటోస్ ని అప్లోడ్ చేయడం చూసి కొంతవరకు తనకి నెగిటివిటీ వచ్చినా తనకున్న క్రేజ్ని చూసి డైరెక్టర్లు అనసూయకి సినిమాల్లో ఛాన్స్లు ఇవ్వడం మొదలుపెట్టారు. అలా సొగ్గాడే చిన్ని నాయన మూవీలో చిన్న పాత్ర కోసం అనసూయని అప్రోచ్ అవగా సినిమాల్లో తన టాలెంట్ ని చూపించడానికి వెయిట్ చేస్తున్న అనసూయ అందుకు ఇమీడియట్ గా ఒప్పుకుంది. ఇక ఈ మూవీ ద్వారానే ఈమెకి క్షణం, విన్నర్ గాయత్రి, మీకు మాత్రమే చెబుతాను, కథనం వంటి సినిమాల్లో కూడా చేసినా తనకి అంతలా గుర్తింపు రాలేదు. కానీ ఎప్పుడైతే సుకుమార దర్శకత్వంలో వచ్చిన రంగస్థలంలో రంగమ్మత్త పాత్ర చేసిందో అప్పటి నుండి ఈమె కెరియర్ కి బ్రేక్ వచ్చింది అని చెప్పొచ్చు. అలా అందులో ఈమెకు వచ్చిన గుర్తింపుతో అనసూయకి ఐటెం సాంగ్ లో కూడా అవకాశాలు వచ్చి సూయ సుయ అనసూయ అనే ఐటెం సాంగ్ తో క్రేజ్ తెచ్చుకుంది. దీంతో వరుసగా అవకాశాలు రావడంతో అనసూయ తన రెమ్యూనరేషన్ ని అమాంతంగా పెంచేసి ఒక్కో సినిమాకి గాను ఇరవై లక్షల నుండి యాభై లక్షల వరకు ఛార్జ్ చేస్తుంది అనే టాక్ కూడా వినిపిస్తోంది. ఇక ఇంత బిజీ షెడ్యూల్లో జబర్దస్త్ కంటిన్యూ చేయాలంటే ఒక్కో ఎపిసోడ్ కి ఐదు లక్షలు ఇస్తేనే చేయగలనని అనసూయ శ్యాంప్రసాద్ గారితో తెగేసి చెప్పడంతో ఆ రేంజ్ లో ఇంతవరకు ఎవరికి పే చేయని మల్లెమాల టీం కొత్త యాంకర్ తో ట్రై చేద్దామని అనసూయనే ఆ షో నుండి తీసేశారు. దీంతో ఆమె ప్లేస్ లో సౌమ్యారావుని, సిరి హనుమంతుని కూడా తీసుకొచ్చినా అప్పటికే ఈ షో స్టార్ట్ అయి పన్నెండు సంవత్సరాలు అవ్వడంతో జనాల్లో కాస్త బోర్ కొట్టి టీఆర్పీ రేటింగ్ తగ్గుతూ వచ్చింది. ఇదిలా ఉంటే ఉప్పెన మూవీతో డైరెక్టర్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్న బుచ్చిబాబు నెక్స్ట్ మూవీ రామ్ చరణ్ తో పెద్ది చేస్తుండడం మనందరికీ తెలిసిందే. అయితే బుచ్చిబాబు ఇంతకుముందు రాసు అనే లేడీ ఓరియంటెడ్ స్టోరీని రాసుకుని అందులో అనసూయని హీరోయిన్ గా ఫిక్స్ చేసి స్టార్ట్ చేయాలనుకుంటున్నప్పుడే పెద్ది మూవీ ఆఫర్ రావడంతో ఆ ప్రాజెక్ట్ ని డ్రాప్ చేయగా అనసూయకి బుచ్చిబాబుతో ఉన్న మంచి స్నేహం కారణంగా అతను తీయబోయే పెద్దిలో తనకి మంచి పాత్ర కావాలని వార్నింగ్ ఇచ్చిందని, కానీ బుచ్చిబాబు ఏమీ చెప్పలేదని, ఖచ్చితంగా తనకి ఒక పాత్ర ఇస్తాడని అనుకుంటున్నానని అనసూయ రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. ఇక Anasuya Razakar, Simbaa, Harihara Veeramallu, Pushpa one and two, old flashback అనే సినిమాల్లో బ్యాక్ టు బ్యాక్ చేస్తూ సంవత్సరానికి ఆరు కోట్లు సంపాదించగా తాజాగా ఒక లగ్జరీ హౌస్ ని కొని గృహప్రవేశం చేసింది. ఇక స్టార్ హీరోయిన్ కి మించి సంపాదిస్తున్న అనసూయకి ఈడీ తన ఇన్కమ్ ట్యాక్స్ డీటెయిల్స్ ని సబ్మిట్ చేసి ట్యాక్స్ కట్టాలని నోటీసులని పంపగా అనసూయకి ఇప్పుడు కోటి యాభై లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ ఫైన్ పడొచ్చు అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మీకు అనసూయ నటించిన సినిమాల్లో ఫేవరెట్ ఏదైనా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.